Welcome to my channel Veena's paradise story world. ఎలాగోలా కనుక్కుందాం సరేనా, ముందు నువ్వు పద అని చెప్పి కారెక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయాడు సందీప్. ఆమె కన్న కలలన్నీ కన్నీళ్ల రూపంలో కరిగిపోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక నిస్సహాయంగా ఉండిపోయిందలా. అతని గురించి ఏ వివరాలు తెలియవు. ఉన్న ఒక్క ఆధారంతో వెతకడానికి వెళ్తే అక్కడ కూడా నిరాశ ఎదురైంది. అతని కోసం జీవితకాలం ఎదురుచూసేంత ప్రేమ ఉన్నా తన దగ్గర సమయం మాత్రం లేదు. అప్పుడే 2 రోజులు గడిచిపోయాయి. ఇంకా తనకి మిగిలినవి కేవలం 8 రోజులు మాత్రమే. ఈ 8 రోజుల్లోనే అతన్ని వెతికి పట్టుకోవాలి. లేదంటే తన జీవితంలో జరిగే పరిణామాలకి తనే బాధ్యత తీసుకోవాలి. పరిణామాలు తన జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఆ సంగతి ఆమెకి బాగా తెలుసు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఒకరితో మనసు మరొకరితో మనువు అంటే ఆ నరకం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మనసులో ఒకరిని పెట్టుకొని శరీరం ఇంకొకరికి అప్పగించడం అంటే అది చావు కంటే దారుణంగా ఉంటుంది. అలాంటి పరిస్థితి తనకు ఎదురవ్వకూడదని అతన్ని వెతకడం కోసం ఆమె మొదలుపెట్టిన ప్రయాణం ఆమెని ఇలా రోడ్డు మీద పిచ్చిదానిలా చేసి నడిపిస్తూ ఉంది. అనుకోకుండా మొదలుపెట్టిన వాళ్ళ వలపు ప్రయాణం ఇలా వాళ్ళ జీవితంలో అనుకోని ఎడబాటుని మిగిల్చి ఒకరోజు ఇలా నడిరోడ్డు మీద పిచ్చివాళ్ళలా నిలబెడుతుందని బహుశా ఆ రాత్రి వాళ్ళిద్దరు కూడా ఊహించి ఉండరేమో. అతని కోసం ఆరాటం ఒక పక్క, ఆమె కోసం పోరాటం మరోపక్క. ఎటూ పాలుపోని పరిస్థితుల్లో అడుగులు ముందుకి కదలను అంటున్నాయి. బలవంతంగా ముందుకు వెళ్తూ ఉంది. తన తల్లి పోవడంతోనే తనకి జీవితం మీద ఆశలు పోయాయి. తనని తరుముకొస్తున్న ముప్పు ఆమెకి జీవితం మీద మిగతా ఆశల్ని కూడా చెరిపేసింది. అటువంటి పరిస్థితుల్లో అర్ధాంతరంగా జీవితం ముగించే ధైర్యం లేక తప్పక బతుకుతున్న తన జీవితంలో కొత్త వెలుగులా వచ్చాడతను. జీవితం మీద కొత్త ఆశలు కల్పించాడు. అతని కోసమే బతకాలన్న తెగింపుని తీసుకువచ్చాడు. కానీ అతన్ని వెతికే దారి మాత్రం కనిపించడం లేదు. ఆ ఆలోచనలతోనే ఇంటికి చేరింది. పెదవుల మాటున అప్పటి వరకు అదిమిపెట్టిన దుఃఖం ఇక ఆగను అంటుంది. గుండె భారం దించుకోమని మనసు చెప్తూ ఉంది. గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని బెడ్ మీద అడ్డంగా పడుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. కళ్ళల్లో బాధ, గుండెల్లో ఆనందం, ఇలా రెండు ఫీలింగ్స్ని ఒకేసారి బహుశా ప్రేమ వల్లే కలగొచ్చేమో. ప్రేమ ఇచ్చే ఆనందం కన్నా ఆ ప్రేమ అందనప్పుడు కలిగే బాధే ఎక్కువగా ఉంటుంది. ఆ నొప్పి అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు తన్మయ్ సుహాల పరిస్థితి కూడా అదే. వాళ్ళు పంచుకున్న ప్రేమ వలన కలిగిన ఆనందం కంటే ఇప్పుడు దూరమయ్యాక కలిగిన బాధ, ఆ బాధ వలన కలిగిన నొప్పే ఎక్కువ తెలుస్తుంది వాళ్ళకి. ఆ బాధలోనే ఆమె మనసు విరహగీతాన్ని ఆలపిస్తూ.
బాటేమిటో ఏ జంటకీ చూపవు కదా. ఏంటండీ ఆ తన్మయ్ గాడిని లేపేసే విషయం ఏం చేశారు? వాడెన్నాళ్ళున్నా అడ్డే మనకి అంది సరిత తన భర్తతో. చెప్పానుగా సునీల్ వద్దన్నాడు అని. వాడేదో పెద్దగా ప్లాన్ చేస్తున్నాడంట. లేపేస్తే ఖచ్చితంగా మన మీద డౌట్ వస్తుంది మామయ్య. వాడిని లేపేయడం ఎందుకు? నైస్గా వాడిని ఎండీ సీట్లోండి తప్పించేస్తే కంపెనీ మనదవుతుంది కదా. ఆస్తి లావాదేవీలు మన చేతిలోనే ఉంటాయి. ఇక అప్పుడు వాడేం చేస్తాడు? అందుకే వాడిని ఎండీ సీట్ నుండి బయటికి గెంటేయడానికి ఒక స్కెచ్ వేశాను. అంతవరకు మీరేం పిచ్చి పనులు చేసి ప్లాన్ మొత్తం బెడిసికొట్టి వాడికి దొరికిపోయేలా చేయకండి అని మరీ మరీ చెప్పాడు అన్నారు. అవునా! వాడు చెప్పిన దాంట్లో కూడా నిజముంది. వాడిని ఏదైనా చేస్తే ఫస్ట్ డౌట్ మన మీదకే వస్తుంది. కానీ ఆ చేసేదేదో త్వరగా చేయమనండి. ఇంకెన్నాళ్ళు ఆస్తి ఇలా కళ్ళ ముందు పెట్టుకుని చూస్తూ బతకాలి అంది. వాడు చేసేదేదో వాడు చేయనివ్వండి. అయినా మీ నాన్నననాలి, మనకి చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా ఆస్తి మొత్తం వాడికే దారాదత్తం చేశాడు అన్నారు సురేష్. మనకెందుకు ఇవ్వలేదు? మన ఆస్తి మొత్తం కర్పూరం కరిగించినట్టు కరిగించేశారుగా. ఇంకేమిస్తారు? అయినా మనం గతంలో చేసినవేమైనా చిన్న చిన్న తప్పులా? అందులో కొన్ని మాత్రమే మా నాన్నకు తెలుసు. మిగతావి కూడా తెలిసాయంటే మనకింట్లో స్థానం కాదు కదా, కనీసం ఒక్క నిమిషం కూడా ఉండనివ్వరు. కాబట్టి దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మనకెలాగూ ఏ ఆస్తులు మిగల్లేదు. వాడి ఆస్తినైనా వాడిని అడ్డు తప్పించి మన సొంతం చేసుకుంటే మహారాజు మహారాణుల్లా దర్జాగా ఇంట్లో బతకచ్చు చెప్పింది. సరే నేను సునీల్తో మాట్లాడతానులే అన్నారు. ఆఫీస్ లోపలికి నడుచుకుంటూ వస్తున్న తన్మయ్ అవతారం చూసి ఆఫీస్ స్టాఫ్ అంతా ఆశ్చర్యపోయారు. ఎప్పుడూ డిగ్నిటీకి కేరాఫ్ అడ్రస్గా ఉండే తమ బాస్ని అలా చూడడం వాళ్ళకి కొత్తగానే కాదు, ఇబ్బందిగా కూడా అనిపించింది. ఆఫీస్లో ఫైల్స్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతాయో గాసిప్స్ అంతకంటే ఎక్కువ ఫాస్ట్గా మూవ్ అవుతాయి కదా.
తన్మయ్ గురించి గుసగుసలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఆఫీసులో లేడీ ఎంప్లాయీస్ అంతా ఒకచోట కూర్చొని ముచ్చట్లు పెట్టారు. మనం ఎంతమంది ట్రై చేశాము మన బాస్ కోసం. ఎవ్వరికీ పడని మన్మధుడు ఆ అమ్మాయికి పడ్డాడంటే ఆ అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో కదా అంది ఒక ఎంప్లాయ్.
నిజంగా బాస్ నే లైన్లో పెట్టింది అంటే ఆ అమ్మాయి ఎంత అందగత్తో కదా అంది ఇంకో ఎంప్లాయ్. అందంకి మించి ఆ అమ్మాయి దగ్గర ఇంకేదో ఉంది. అందమే కావాలనుకుంటే మన బాస్ ఇంతలా ఆ అమ్మాయి కోసం పరితపించడేమో అంది సదరు ఎంప్లాయ్. అదీ నిజమేలే. నీకో విషయం తెలుసా? బాస్ ఆ అమ్మాయితో కమిట్ కూడా అయ్యాడంట అంది ఇంకో ఎంప్లాయ్. ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. తన్మయ్ తన క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్కి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఎంప్లాయ్ మాటలు అన్నీ మానిటర్ నుంచి అబ్జర్వ్ చేస్తున్న సందీప్ తన్మయ్ వెళ్ళగానే కిందకి వెళ్ళాడు. ఆఫీస్ టైంలో ముచ్చట్లేంటి? అడిగాడు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా కాన్సంట్రేషన్ చేయకండి. మేం శాలరీస్ పే చేస్తున్నది మీరు వర్క్ చేయడం కోసం. ఇలా అందరూ ఒక చోట చేరి ముచ్చట్లు పెట్టుకోవడం కోసం కాదు. ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అయితే సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. జస్ట్ do your works అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
తన్మయ్ రాకముందు వరకు ఏం జరుగుతుందో ఏంటో అని అర్థం కాక టెన్షన్గా తిరుగుతున్న సునీల్, టీనా తన్మయ్ రావడంతో అతని ముఖం చూడగానే వాళ్ళకి అర్థమైపోయింది సుహానీ దొరకలేదు అని.
హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు ఇద్దరూ కూడా.
తన్మయ్ ఫ్రెష్ అయి వచ్చి చైర్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. తెలియకుండానే అతని కళ్ళల్లోంచి కన్నీళ్లు జారిపోతూ ఉన్నాయి.
బయట నుంచి వచ్చిన తర్వాత.
అలా ఎంతసేపు ఏడుస్తూ కూర్చుందో సుహానీకే తెలీదు. ఏడిస్తే గుండెల్లో భారం దిగిపోతుందేమో అనుకుంది సరయు. అందుకే డిస్టర్బ్ చేయలేదు. కానీ ఆమె గుండెల నిండుగా అతను నిండిపోయాక అతని మీద ప్రేమని కన్నీళ్లతో బయటకు పంపించడం అంత సులభం కాదు అని ఆమెకు మాత్రం ఏం తెలుసు? అప్పుడే ఆమెకి ఫోన్ మోగుతూ ఉంది. కంటిన్యూస్గా ఫోన్ మోగుతూనే ఉంటే ఇంకా అవాయిడ్ చేయలేక ఏడుపు ఆపి కళ్ళు తుడుచుకొని వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది.
హాయ్ స్వీట్ హార్ట్.
అన్నాడు ప్రవీణ్. అతను అలా పిలుస్తుంటే ఇబ్బందిగా, అంతకుమించి చిరాగ్గా అనిపిస్తూ ఉంది సుహానీకి. వద్దు అని చెప్పేంత ధైర్యం లేదు. ఎందుకంటే అతను తన నాన్న చూసిన పెళ్లి కొడుకు. వాళ్ళ నాన్న చూసిన దానిలో ఏ విషయంలో అయినా తనకి ఆప్షన్స్ ఉండవు. ఆ స్వేచ్ఛ అంతా తనకి తన తల్లితోనే పోయింది. ఏంటి స్వీట్ హార్ట్, ఏం ఆలోచిస్తున్నావు? అడిగాడు. ఏం లేదు. చెప్పండి అంది. 2 రోజులుగా నీ ఫోన్ అవ్వట్లేదు. మీ నాన్నకడిగితే ఊరెళ్ళావు అని చెప్పారు అన్నాడు. అవునండి, ఊరు వచ్చాను. 10 డేస్ ఇక్కడే ఉంటాను. ఇక్కడ సిగ్నల్ సరిగ్గా అందదు చెప్పింది. అవునా, సరేలే. ఇంకేంటి విశేషాలు స్వీట్ హార్ట్? అడిగాడు. ఏం లేదు. నాకు కాస్త పని ఉంది. తర్వాత చేస్తాను చెప్పింది. సరే బాయ్, జాగ్రత్త అన్నాడు. బాయ్ అంది. లవ్ you sweet heart అన్నాడు.
ఆ మాట విని మౌనంగా ఊరుకుంది. మౌనాన్ని సిగ్గుగా భావించాడో ఏమో అతను కూడా పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఫోన్ పెట్టేశాడు. అతనితో కాసేపు మాట్లాడడానికే ఆమె మనసు అంగీకరించడం లేదు. అలాంటిది జీవితాంతం అతనితో కలిసి బతకాలి అంటే ఆ ఊహకే ఆమెకి ఊపిరి ఆగిపోతున్నట్టుగా అనిపించింది. కోపంగా ఫోన్ పక్కన పెట్టేసి కుర్చీ మీద కూర్చొని అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. తెలియకుండానే కళ్ళలోంచి నీళ్లు జారిపోతూ ఉన్నాయి. వాటిని ఆపే శక్తి ఆమెకి లేదు. బహుశా అతన్ని చూసే వరకు ఆమె కన్నీళ్లు ఆగవేమో! అతని పరిస్థితి అదే ప్రస్తుతం. ఆమెను చూసే వరకు అతని కన్నీళ్ళకి అడ్డుకట్ట వేయడం అతని వశం కాదేమో! దేవుడు ఆడే ఆటంటే అలానే ఉంటుందిగా. మనుషుల్ని దగ్గర చేస్తాడు. మనసుల్ని జత చేస్తాడు. ఒకరికొకరు అనుకున్నాక ఇద్దరి మధ్య ఎడబాటు గీత గీసి వేరు చేసి పారేస్తాడు. కలవని జంటల మంటల్లో ప్రేమని బూడిద చేసి దానిలో కన్నీళ్లు కలిపి బతకమని చెప్పి పైనుండి అన్నీ చూస్తూ ఉంటాడు. దాగుడు మూతలు ఆడించి, ఓడించి ఆనందిస్తూ ఉంటాడు. ఆ ఆటలో మనం కేవలం పావులు మాత్రమేగా! ఫ్రెష్ అయి వచ్చి తన క్యాబిన్లో కూర్చున్నాడు తన్మయ్. మానిటర్లో స్క్రీన్ మీద సుహానీ ఫోటో చూస్తూ నన్ను వెతుక్కుంటూ నాకోసం వచ్చావా సుహా? నేను నీకోసమే వెతుకుతూ ఉంటే నువ్వు నాకోసం వెతుకుతూ ఉన్నావా? నేనెంత దురదృష్టవంతుడినో కదా! కొంచెంలో నిన్ను మిస్ అయ్యాను. ఇంకొక్క 5 నిమిషాల ముందు నిన్ను చూసుంటే ఇప్పుడు నువ్వు నాతో ఉండేదానివి సుహా. ఇంకెన్ని రోజులురా ఈ ఎడబాటు? ఎప్పుడు నిన్ను చూస్తానో అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నాను అని ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. సరయు తిరిగి వచ్చిందేమో ఒకసారి హాస్టల్కి ఫోన్ చేద్దాం అనుకుని ఫోన్ చేశాడు తన్మయ్. ఇన్ఛార్జ్ ఫోన్ లిఫ్ట్ చేసింది. Hello, I'm Tanmay Vinda. Sarayu గారి కోసం ఆ రోజు హాస్టల్కి వచ్చాను కదా గుర్తు చేశాడు. ఎస్ సార్, గుర్తొచ్చింది, చెప్పండి అడిగారు. మేడం, సరయు గారు ఊరు నుండి తిరిగి వచ్చారా అడిగాడు. లేదు సార్, ఇంకా రాలేదు చెప్పారు. అట్లీస్ట్ ఫోన్ అయినా చేశారా అడిగాడు. లేదు సార్, నేను కూడా ట్రై చేశాను, స్విచ్ ఆఫ్ అని వచ్చింది అన్నారు. ఎందుకో ఆ సమాధానం తన్మయ్కి నచ్చలేదు. ఓకే మేడం, thank you. వస్తే మాత్రం నాకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి. నేను తనని మీట్ అవ్వడం చాలా ఎమర్జెన్సీ నాకు చెప్పాడు. ష్యూర్ సార్ చెప్పారావిడ. ఫోన్ పెట్టేశాడు తన్మయ్. ఇంతలో సందీప్ వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత క్లయింట్తో మీటింగ్ ఉందని గుర్తుచేశాడు. ఇంట్రెస్ట్ లేకున్నా మీటింగ్కి రెడీ అయ్యాడు తన్మయ్. మమ్మీ, దానికొకసారి ఫోన్ చేయాల్సింది. ఊరు వెళ్ళి 2 రోజులైపోతుందిగా అంది సుప్రజ. ఇప్పుడు అదే ఎందుకు గుర్తొచ్చిందే నీకు? ఇప్పుడే ప్రశాంతంగా ఉంది అనుకుంటే అంది రాజేశ్వరి.
అది నిజమేలే. డాడీ అది ఊరు నుంచి రాగానే ఎంగేజ్మెంట్ ప్లాన్ చేద్దాం అన్నారు కదా! నువ్వు పెట్టిన మనిషిని అన్నీ రెడీ చేసుకోమని చెప్పావా మమ్మీ? అడిగింది. ఏదీ? ఆ దొంగ సచ్చినోడు ఇప్పటివరకు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తుంటే కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రేపొకసారి వాడి అడ్రస్కి వెళ్ళి చూడాలి అంది. చూడు మమ్మీ! నీ ప్లాన్ బెడిసికొడితే ఇక దాన్ని మనమేం చేయలేం అంది సుప్రజ. నాకు తెలుసు సుప్రజా! అందుకేగా పకడ్బందీగా ప్లాన్ చేసి దాన్ని ఇరికించింది అంది. అలా ఇద్దరూ వాళ్ళ కుటిల ఆలోచనల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇష్టం లేకుండానే మీటింగ్ ఫినిష్ చేశాడు తన్మయ్. మీటింగ్ అవ్వగానే ఆఫీస్ నుండి బయటకు వచ్చి కార్ కి ఆనించి నిలబడి సిగరెట్ వెలిగించాడు. ఒక్క నిమిషంకే ఊది అవతల పాడేశాడు. అతని ముందు ఒక ఆటో ఆగింది. ఆ ఆటోలో నుండి ఉదయం తనతో మాట్లాడిన ఆటో డ్రైవర్ సింహాద్రి దిగాడు. నమస్తే సార్ అన్నాడు. తన్మయ్ పోల్చాడు అతన్ని. ఏంటి? చెప్పండి అన్నాడు తన్మయ్. పొద్దున్న నేనేదో చిరాగ్గా ఉండి మీతో అట్టా మాట్లాడాను సార్. ఏమీ అనుకోకండి. ఇదిగోండి సార్ మీరిచ్చిన 2000 రూపాయలు అని తిరిగి ఇచ్చాడు. మీరు చెప్పిన ఆ అమ్మాయిని కలవడం మీకు శానా ముఖ్యమని అర్థమయింది. మీ అవసరాన్ని ఇట్టా సొమ్ము చేసుకోవడం నాకెందుకో పద్ధతిగా అనిపించడం లేదు సార్. నాకెందుకో ఈ డబ్బులు తీసుకోవడం సరిగా అనిపించడం లేదు సార్ అన్నాడు. సింహాద్రి మంచితనం తన్మయ్కి నచ్చింది. పర్వాలేదు, నీ దగ్గరే ఉండనీ. నువ్వు ఈ ఏరియాలోనే తిరుగుతూ ఉంటావా? అడిగాడు. సార్! అన్ని ఏరియాల్లోనూ తిరుగుతూ ఉంటాను చెప్పాడు. అవునా! నాకో సాయం చేసి పెడతావా? అడిగాడు తన్మయ్. చెప్పండి సార్ అన్నాడు. సుహాని ఫోటో చూపించి ఈ అమ్మాయి పేరు సుహాని. పొద్దున్న నీ ఆటో ఎక్కింది కదా తనే. మళ్ళీ ఎక్కడైనా కనిపిస్తే నాకు చెప్తావా? నువ్వు అన్ని ఏరియాల్లో తిరుగుతూ ఉంటావు కదా! ఎప్పుడైనా మళ్ళీ ఈ రోజులాగే నీ ఆటో ఎక్కితే నాకు వెంటనే చెప్తావా? అడిగాడు. తప్పకుండా చెప్తాను సార్ అన్నాడు. విజిటింగ్ కార్డ్. తనని ఎక్కడ చూసినా, కలిసినా వెంటనే నాకు ఫోన్ చెయ్. అర నిమిషంలో నీ ముందుంటాను చెప్పాడు. తప్పకుండా సార్ అన్నాడు. మర్చిపోవుగా? అడిగాడు. లేదు సార్. నాకు ఆ అమ్మాయి ముఖం శానా బాగా గుర్తుంది. మీరు నిశ్చింతగా ఉండండి. నేను వెతికి పట్టుకుంటాను కదా చెప్పాడు. Thank you అన్నాడు. నా పేరు సింహాద్రి సార్. గుర్తెట్టుకోండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సింహాద్రి.
ఇంకా ఉంది. నిన్న నా స్టోరీ కింద ఒక కామెంట్ వచ్చింది, ఈ స్టోరీ మేము గానా స్టోరీస్ యూట్యూబ్ ఛానల్లో విన్నాము అని. నాకు అర్థం కాలేదు. ఆ మెసేజ్ ఎవరు పెట్టారో తెలీదు. నేను రిప్లై కూడా పెట్టాను, ఆవిడ ఇవ్వలేదు. ఎవరైనా ఈ స్టోరీ వింటున్న వాళ్ళైనా చూస్తున్న వాళ్ళైనా ఈ స్టోరీ ఇంకెక్కడైనా వింటే ఆ ఛానల్ లింకు, ఆ స్టోరీ నేము నాకు ఇక్కడ మెన్షన్ చేయండి. ఎందుకంటే ఈ స్టోరీ నా ఓన్ కంటెంట్. నేను ఇది లిపిలో 1 ఇయర్ నుంచి రన్ చేస్తున్నాను. ఇదే స్టోరీ ఇంకొకరి దగ్గర విన్నాము అంటే ఖచ్చితంగా అది కాపీ కంటెంట్ అయి ఉంటుంది. ఒకసారి నేను చెక్ చేసి తర్వాత యాక్షన్ తీసుకుంటాను. ప్లీజ్ ఇది చూస్తున్న వారు ఎవరైనా ఈ స్టోరీ ఎక్కడైనా విన్నా చూసినా ఆ ఛానల్ నేము లింకు నాకు ఇక్కడ ప్రొవైడ్ చేయండి. నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
నేను ఆ ఛానల్లో కూడా చెక్ చేశాను, నాకు తెలియట్లేదు. ఒకవేళ ఆ ఛానల్లోనే ఉందా, ఇంకెక్కడైనా ఉందా అని మీరు కొంచెం నాతో చెప్పండి.